అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ ఫార్టీ టూ. సరేలే, అర్థమైంది కదా, నువ్వు వెళ్ళిపో, మేము వచ్చేస్తాం ఒక అరగంటలో అన్నాడు అర్జున్ కన్ను కొడుతూ. రే బడుక్కాయ్, నీకు దెబ్బలు పడాలరా అంటూ భుజం మీద రెండు దెబ్బలు వేసి త్వరగా కిందకి వచ్చేయండి అని చెప్తూ కిందకి వెళ్ళిపోయారు. అర్జున్ తిరిగి రూంలోకి వచ్చేసరికి స్నానం చేసి టవల్తో బయటికి వచ్చింది జాను. జానుని అలా చూసిన అర్జున్లో చిలిపి ఆలోచనలు మళ్ళీ మొదలయ్యాయి. జాను మాత్రం అర్జున్ని గమనించలేదు. బావ వచ్చేలోపు నేను డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉండగానే రెండు బలమైన చేతులు తన నడుము చుట్టూ బిగుసుకున్నాయి. అయ్యో చూసేశాడే అనుకుంటూ బావా ప్లీజ్ బావా ఇప్పుడు వద్దు గారంగా అర్జున్ని బ్రతిమాలే పని మొదలుపెట్టింది. అవన్నీ నాకు ఇలా దర్శనమిచ్చే ముందు చూసుకోవాలి డియర్, ఇప్పుడు నేనేం చేయలేను అంటూ తనతో సహా బెడ్ మీద వాలాడు. ఇదిగో చెప్తున్నా, ఇది అన్యాయం అంటూ ఉంటే ఈలోపు తన నుంచి టవల్ దూరం చేసేశాడు అర్జున్. తెల్లని పాలరాతిలా ఉండాల్సిన ఆమె శరీరం అతని పంటిఘాట్ల వల్ల ఎర్రగా మారిపోయింది. అందువల్ల ఇంకా అందంగా కనిపిస్తుంది ఆమె. ఆమె వైపు అలానే చూస్తూ ఉన్నాడు అర్జున్. అర్జున్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఒక్క కన్ను మాత్రమే తెరిచి అర్జున్ వైపు చూసింది. అర్జున్ ఆమె వైపు చూస్తూ, బాగా నొప్పిగా ఉందా? మరీ వైలెంట్గా బిహేవ్ చేశానా అడిగాడు గిల్టీగా. లేదు అస్సలు కాదు అంటూ అర్జున్ వైపు చూస్తూ, నీ ప్రేమ బాగా నచ్చింది బావా, నువ్వు ఎన్నిసార్లు చూపించాలి అని చూస్తున్నా ఇంకా ఇంకా నచ్చుతూనే ఉంటుంది అని సిగ్గుపడుతూ చెప్పుకొచ్చింది జాను. జాను నుంచి అలాంటి స్పందన రావడంతో ఆనందంగా తనని తన గుండెలకి హత్తుకొని ఇష్టంగా తనని తనలో కలిపేసుకున్నాడు. అర్జున్ ప్రేమలో తడిసి ముద్దవుతూ దాన్ని అనుభూతి చెందుతూ ఉంది జాను. ఇక్కడ కిందకి వచ్చారు అన్నపూర్ణమ్మ గారు. అత్తయ్య, వాళ్ళు బానే ఉన్నారా అనుమానంగా అడిగారు భానుమతి గారు. ఆవిడ ముసిముసిగా నవ్వుకుంటూ, మనకి అన్నీ బాగుంటే తొందరలో నీకు మనవరాలు, నాకు ముని మనవరాలు వస్తారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు ఆనందంగా. అదేంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావడం లేదు అన్నారు భానుమతి గారు. ఓసి పిచ్చి మొద్దు, నీ కొడుకు కోడలు ఒకటయ్యారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. నిజంగానా, నమ్మమంటారా అత్తయ్య ఆశగా అడిగారు భానుమతి గారు.
నిజమే బాబు, ఎంతమంది కొత్త జంటలను చూడలేదు. వాడిలో ఆ కళ చెప్తుంది వాడు అది ఒక్కటయ్యారు అని. నీ కోడలు వస్తుంది కదా, దాన్ని చూస్తే నీకే అర్థమైపోతుందిలే అంటూ చెబుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అన్నపూర్ణమ్మ గారు. భానుమతి గారు చెమ్మగిల్లిన కళ్ళతో ఆ దేవుడి మందిరానికి వెళ్ళి, స్వామి ఇన్నాళ్ళకి నా పూజల్ని స్వీకరించావా? నా కొడుకు కోడలు ఇలాగే ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని దీవించు తండ్రి. అలాగే చనిపోయిన మా సహస్ర కూడా మళ్ళీ మా ఇంటి మహాలక్ష్మిలా పుట్టేలా దీవించు తండ్రి అని దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఇంకో గంటకి తనని వదిలి బెడ్ మీదకి చేరాడు అర్జున్. జాను టవల్ చుట్టుకొని వాష్రూంలోకి పరుగు తీసింది. ఓయ్, ఈసారైనా బట్టలు తీసుకొని వెళ్ళవే, మళ్ళీ నాకు ఓపికన్నా నీకు ఓపిక ఉండదు, మళ్ళీ నైట్కి నా మీల్స్కి టోపీ పెడతావు అన్నాడు నవ్వు ఆపుకుంటూ. ఆ మాటకి వెళ్తున్నదల్లా ఆగి అర్జున్ వైపు చూస్తూ, బాబు మర్చిపోయినట్టున్నారు, ఈరోజు తమరి గర్ల్ ఫ్రెండ్ వస్తుంది కదా, ఆయన ఇంకా మాతో పని ఏంటి నీకు? రుసరుసలాడుతూ వాష్రూమ్ వైపు వెళ్తున్న జానుని ఒక్క ఉదుటున పట్టుకొని బాత్రూమ్ డోర్కి అర్జున్కి మధ్య తనని బంధించాడు. ఇక్కడ అదే టైంకి ప్యారిస్ నుంచి హైదరాబాద్కి ల్యాండ్ అయింది ఆకాంక్ష పాప. ధీరజ్కి ముందుగానే చెప్పడంతో ధీరజ్ వెళ్ళి ఆకాంక్షని రిసీవ్ చేసుకొని అర్జున్ గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళాడు. నేనేం మాట్లాడాను? నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా? అర్జున్ వైపు కాకుండా ఎటో చూస్తూ చెప్పింది జాను. ఇదిగో ఇంకోసారి అది నాకు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అన్నావనుకో, చెప్తున్నాను, చాలా దారుణమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నన్నంటే నాకేం సంబంధం ఉండదు హెచ్చరిస్తున్నట్టే చెప్పాడు అర్జున్. ఆహా అవునా, నేను చెప్తా, ఏం చేసుకుంటావో చేసుకో, అది నీ గర్ల్ ఫ్రెండ్ అని కంప్లీట్ చేసేలోపే తన అందమైన పెదాలు అతని పెదాల మధ్య బందీ అయ్యాయి. తన ఓపిక అంతా కూడగట్టుకొని అర్జున్ని దూరం తోసి వాడు తేరుకునేలోపే వాష్రూంలోకి వెళ్ళిపోయింది. రాక్షసి, బయటకు వస్తావు కదా చెప్తా అంటూ అరిచి చెప్పాడు అర్జున్. సరే సరేలేవోయ్, అప్పుడు చూసుకుందాంలే అంటూ ఉంటే ఇంతలో అర్జున్ మొబైల్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో సార్, నేను ధీరజ్. హా ధీరజ్ చెప్పు. మీరు చెప్పినట్టే ఆకాంక్షని మీ గెస్ట్ హౌస్లో డ్రాప్ చేశాను. మీరు వచ్చే వరకు ఇక్కడే ఉండమంటారా, లేదంటే నేను వెళ్ళిపోవచ్చా? లేదు, నీకేమైనా పనులున్నాయా? హా సార్, ఆఫ్టర్నూన్ లాంచింగ్ ఉంది. అదే జాను నేను కలిపి యాడ్ చేశాం కదా, దాని లాంచ్కి నేను తన్విత్ సార్ అటెండ్ అవ్వాలి అంటూ చెప్పాడు ధీరజ్. సరే అయితే నేను రిషికి కాల్ చేస్తా, రిషి వచ్చాక నువ్వు స్టార్ట్ అవ్వు అంటూ రిషి రిషికి కాల్ చేశాడు.
అర్జున్ ఈ హడావిడిలో ఉండగానే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి కిందకి వెళ్ళిపోయింది జాను. అప్పటికే భానుమతి గారు అన్నపూర్ణమ్మ గారు భోజనం చేస్తూ ఉన్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ అత్త, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మమ్మ అంటూ ఇద్దరి దగ్గరికి వెళ్ళింది జాను. వాళ్ళు జానుని చూసి నవ్వుతూ గుడ్ ఆఫ్టర్నూన్ బంగారం అంటూ విష్ చేశారు. నాకు బాగా ఆకలిస్తుంది, కర్రీ ఏం చేసావత్తా అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. నీకు ఇష్టమని గుత్తి వంకాయ కర్రీ చేశాను, నేనే తినిపిస్తాను రా బంగారం అంటూ భానుమతి గారు చెప్పడంతో మా మంచి అత్త అంటూ ఆవిడ బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఇంతలో ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు అర్జున్ కూడా. అర్జున్ ఇలా రా, వచ్చి నువ్వు కూడా తిను అంటూ అన్నపూర్ణమ్మ గారు పిలవడంతో, నానమ్మ నాకు చిన్న పనుంది, నువ్వు తినేసేయ్ అంటూ బయటికి అడుగులు వేస్తూ ఉంటే, ఎక్కడికి, నీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరకా, వచ్చేసిందంట కదా ఉక్రోషంగా అడిగింది జాను. ఇంకోసారి దాన్ని నా గర్ల్ ఫ్రెండ్ అన్న మాట నీ నోట్లోంచి వస్తే చంపేస్తా చెప్తున్నా పళ్ళు బిగించి కోపంగా జాను వైపు చూస్తూ చెప్పాడు. చెప్తా, మళ్ళీ మళ్ళీ చెప్తా అంటూ అన్నపూర్ణమ్మ గారి వెనక్కి వెళ్ళి దాక్కుని అది నీ గర్ల్ ఫ్రెండ్ అంటూ ఉంటే భానుమతి గారు అన్నపూర్ణమ్మ గారు ఇద్దరూ కసిరారు తనని. జాను అలా అనొచ్చా, తప్పు కదా, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడితే దెబ్బలు పడతాయి నీకు కోపంగా చెప్పారు భానుమతి గారు. సరేలే ఇంకెప్పుడు చెప్పనులే అంటూ మూతి ముడిచి అర్జున్ దగ్గరికి వెళ్ళింది. ఏంటి? జాగ్రత్త, ఆ ముష్టి మొహం దాంతో ఎక్కువగా మాట్లాడకు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, దాన్ని చూడటానికి రెండు రోజుల్లో నేను అక్కడికి వస్తాను, అప్పుడు దానికి నా చేతిలో ఉంది భర్త పూజ కోపంగా అంది జాను. సరే జాగ్రత్తగా తిని బాగా రెస్ట్ తీసుకో, మళ్ళీ నైట్కి ఓపిక ఉండాలి కదా ఆమె ముంగురులు సవరిస్తూ చెవిలో హస్కీగా చెప్పాడు అర్జున్. అతని మాటలకి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొస్తూ ఉంటే పో బావా అనుకుంటూ అక్కడి నుంచి వచ్చేసింది. అర్జున్ అక్కడి నుంచి ఆకాంక్ష దగ్గరికి బయలుదేరాడు. జాను అర్జున్ వెళ్ళిపోయాక తినేసి తిరిగి తన రూమ్కి వెళ్ళిపోయింది. బెడ్ మీద బ్లడ్ స్ట్రెయిన్స్ అలాగే పగిలిన గాజు ముక్కలు కనిపిస్తూ ఉంటే ఎక్కడ లేని సిగ్గు తన మొహంలో కనిపిస్తుంది. నిజంగానే బావ చాలా రొమాంటిక్, జీవితాంతం ఎలా భరించాలో ఏంటో అనుకుంటూ నవ్వుకుంటూ బెడ్షీట్ మార్చి కాస్త బాడీ పెయిన్స్గా ఉండడంతో అలాగే నడుం వాల్చింది. హాయ్ ఆకాంక్ష, ఎలా ఉన్నావు నవ్వుతూ అడిగాడు రిషి. హాయ్ రిషి, బాగున్నా. హా నేను కూడా బాగున్నా, నువ్వెలా ఉన్నావు? నాకేంటి ఫుల్ బిందాస్ ఉన్నా అంది ఆకాంక్ష. రిషి సార్ నేను వెళ్తాను అన్నాడు ధీరజ్. హా సరే వెళ్ళు, నేనుంటాను అర్జున్ వచ్చే వరకు అంటూ ధీరజ్ని పంపించేశాడు రిషి. అయినా ఈ అర్జున్ ఎక్కడా? నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వస్తాడు అని చాలా ఎక్స్పెక్ట్ చేశా, కానీ రాలేదు అంది నిరాశగా.
అనుకోకుండా మీటింగ్ పడింది ఆకాంక్ష, అందుకే వాడు రాలేకపోయాడు. ఇప్పటికీ ఇంకా మీటింగ్ అవుతుంది, అందుకే నన్ను పంపించాడు నీకు బోర్ కొట్టకుండా కంపెనీ ఇవ్వడానికి నవ్వుతూ చెప్పాడు రిషి. అవును, ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ అవని ఎలా ఉంది? ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు? అమాయకంగా ఏమీ తెలియని దానిలా అడిగింది ఆకాంక్ష. చేసుకుందాంలే, దాందేముంది, అన్నీ సెట్ అయితే అర్జున్ నేను ఒకేసారి పెళ్లి చేసుకుంటాం అన్నాడు రిషి నవ్వుతూ. అర్జున్కి జానుతో పెళ్లి జరిగింది అని విన్నాను, అర్జున్కి పెళ్లి ఇష్టమేనా? అనుమానంగా అడిగింది ఆకాంక్ష. వాడికి పెళ్లి అస్సలు ఇష్టం లేదు. అమ్మమ్మ ఉన్నారు కదా, అదే అర్జున్ వాళ్ళ నానమ్మ, ఆవిడ బలవంతంగా ఇద్దరికి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన దగ్గర నుంచి టార్చర్ చూపిస్తూనే ఉన్నాడు అనుకో, అది వేరే విషయం అంటూ నోటికొచ్చింది చెప్పేశాడు రిషి. ఇంతలో అక్కడికి వచ్చాడు అర్జున్. స్టైల్గా కార్ దిగి కళ్ళకి పెట్టుకున్న సన్ గ్లాసెస్ తీస్తూ చేత్తోనే హెయిర్ దువ్వుకుంటూ లోపలికి వస్తున్న అర్జున్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఎలా చూస్తుందో చూడు దొంగ మొహంది, ఇంటికి వెళ్ళాక వీడికి దిష్టి తీయమని చెప్పాలి జానుతో అనుకుంటూ హాయ్ రా నవ్వుతూ విష్ చేశాడు రిషి. హాయ్ రా అంటూ పక్కనే ఉన్న ఆకాంక్ష వైపు చూస్తూ, హాయ్ ఆకాంక్ష, ఎలా ఉన్నావు? నా పిలుపు విని ఇక్కడికి నా బర్త్డే కోసం వచ్చినందుకు చాలా thanks నవ్వుతూ చెప్పాడు అర్జున్. నీ బర్త్డే కంటే పెద్ద ఈవెంట్ నాకేముంటుంది చెప్పు, you're my best friend Arjun. Arjun ముందు వయ్యారాలు పోతూ చెప్పింది ఆకాంక్ష. నాకున్న క్లోజెస్ట్ ఫ్రెండ్స్లో నువ్వు దివాన్ అని చెప్పొచ్చు, ఆమెకి తగ్గట్టే మాట్లాడుతూ ఉన్నాడు అర్జున్. ఇంకేంటి, నేను వచ్చిన ఇంతసేపటికి రావడం ఇదేం బాలేదు అర్జున్ అలిగినట్టే చెప్పింది ఆకాంక్ష అర్జున్ భుజం చుట్టూ చేతులు వేస్తూ. ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నట్టు సైగ చేశాడు అర్జున్ రిషికి. సరే తల ఊపి అక్కడి నుంచి వచ్చేశాడు. బయటికి వచ్చేసరికి జాను ఫోన్ చేసింది. హలో అన్నయ్య, బావ అక్కడికి వచ్చాడా? ఆ వచ్చాడు, వచ్చిన దగ్గర నుంచి అది కొరుక్కుని తినేసేలా వీడినే చూస్తుంది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు. చెప్తా చెప్తా వస్తాడు కదా ఇంటికి, అప్పుడు చెప్తా బావ సంగతి అంటూ కోపంగా కాల్ కట్ చేసింది జాను. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.